నమస్తే, welcome to Aadab TV. This is Saritha. Gachibowli భూముల విషయంలో సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట దక్కలేదు. స్టేటస్ కో కొనసాగిస్తున్నట్లు ప్రకటించిన సుప్రీం తదుపరి విచారణను వచ్చే నెల 15కు వాయిదా వేసింది. చెట్ల నరికివేతకు అనుమతి తీసుకున్నారా? సూటిగా జవాబు చెప్పండి అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. నరికివేతను సమర్థించుకోవద్దు, ఎలా పునరుద్ధరిస్తారో చెప్పండి, లేదంటే చెరువు దగ్గరే అధికారులకు తాత్కాలిక జైలు పెట్టి అక్కడే ఉంచుతామని చెప్పింది. అయితే పర్యావరణ పరిరక్షణ విషయంలో రాజీ లేదు. 100 ఎకరాలను ఎలా పునరుద్ధరిస్తారో చెప్పండి అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. 1996లో తాము ఇచ్చిన తీర్పునకు భిన్నంగా అధికారులు సొంత మినహాయింపులు ఇస్తే వారే బాధ్యులు అవుతారంటూ కమెంట్స్ చేసింది. ప్రైవేట్ ఫారెస్ట్ లో చెట్లు నరికినా సీరియస్ గా పరిగణిస్తామంటూ కోర్టు అభిప్రాయపడింది. డజన్ల కొద్ది బుల్డోజర్లతో అడవిలో 100 ఎకరాలు తొలగించారు. అభివృద్ధి చేసుకోవాలనుకుంటే తగిన అనుమతులు తీసుకోవాలని చెప్పింది కోర్టు. సిటీలో గ్రీన్ లాంగ్ స్పేస్ ఉండాలి, వన్యప్రాణుల రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకుంటారని కోర్టు ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున లాయర్ అభిషేక్ వాదనలు వినిపించారు. అన్ని పనులు నిలిపివేశాం, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటామంటూ కోర్టుకు వివరించారు. ఫేక్ వీడియోలతో తప్పుడు ప్రచారం చేశారు. మినహాయింపులకు లోబడే తాము కొన్ని చెట్లు తొలగించాము అన్నారు. సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకుని అన్నిటికీ మినహాయింపులు ఇచ్చుకున్నారు. ఇది సుప్రీం తీర్పుకు విరుద్ధమంటూ అమికస్ క్యూరీ వాదనలు వినిపించింది. ఈ భూములు తాకట్టు పెట్టి ప్రభుత్వం అప్పులు తెచ్చుకుందంటూ క్యూరీ తమ వాదనలు వినిపించింది. ఈసీఈ నివేదికపై 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి సమయం ఇచ్చింది ధర్మాసనం.